Hi friends, hello everyone. మన ఛానల్లో ప్రతి ఒక్క కాంపిటేటివ్ ఎగ్జామ్స్ సంబంధించి ఇంపార్టెంట్ బిట్స్ అనేవి ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఏపీడిఎస్సి సంబంధించినటువంటి లేటెస్ట్ నోట్, అదేవిధంగా AP DSC notification సంబంధించి లేటెస్ట్ అప్డేట్స్ అనేది ఈరోజు మనకు రావడం జరిగింది ఫ్రెండ్స్. అదేవిధంగా ఏపీడిఎస్సిలో ఎస్జేటీ పోస్టులకు బీఈడి అభ్యర్థుల అనుమతిపై ఏపీ హైకోర్టు అనేది స్టే విధించిన సంగతి తెలిసిందే. ఇటీవల డిఎస్సి నోటిఫికేషన్ విడుదల చేసిన ఏపీ ప్రభుత్వం ఎస్జిటి పోస్టులకు బీఈడి అభ్యర్థులను అనుమతిస్తూ నోటిఫికేషన్ అనేది విడుదల చేసింది. దానికి సంబంధించి సుప్రీంకోర్టు మార్గదర్శకాలను ఉల్లంఘించారంటూ హైకోర్టులో పిటిషన్లు అనేవి జారీ చేశారని తెలియజేస్తున్నారు. చూడండి. అదేవిధంగా మనం గమనించినట్లయితే వైసీపీ ప్రభుత్వానికి ఏపీ హైకోర్టు షాక్ ఇచ్చింది. ఇటీవల ఏపీ ప్రభుత్వం డిఎస్సి నోటిఫికేషన్ విడుదల చేసిన సంగతి తెలిసిందే. అయితే ఎస్జిటి పోస్టులకు బీఈడి అభ్యర్థులు కూడా అనుమతించింది. దీన్ని వ్యతిరేకిస్తూ హైకోర్టులో పిటిషన్ దాఖలైంది. ప్రకాశం జిల్లాకు చెందిన సురేష్తో పాటు మరికొందరు పిటిషన్ వేశారు. సుప్రీంకోర్టు మార్గదర్శకాలను ప్రభుత్వం ఉల్లంఘించిందని పిటిషన్లు అభ్యంతరం వ్యక్తం చేశారు. ఈ పిటిషన్ను విచారించిన హైకోర్టు ఎస్జిటి పోస్టులకు బీఏ అభ్యర్థులను అనుమతించే రూల్ స్టే విధించింది. ఈ సందర్భంగా ఎస్జిటి పోస్టులకు బీఈడి అభ్యర్థులను అనుమతించబోమని కోర్టుకు అడ్వకేట్ జనరల్ తెలిపారు. దీనిపై స్టే విధిస్తామని నిన్ననే హైకోర్టు తెలిపింది. అయితే ప్రభుత్వ నిర్ణయాన్ని తెలుసుకొని రేపు తమ అభిప్రాయాన్ని వెల్లడిస్తామని, తీర్పును ఒకరోజు వాయిదా వేయాలని హైకోర్టు అడ్వకేట్ జనరల్ కోరారు. దీంతో విచారణను ఈ రోజుకు హైకోర్టు వాయిదా వేసింది. ఈ రోజు విచారణ సందర్భంగా అడ్వకేట్ జనరల్ ప్రభుత్వం అభిప్రాయాన్ని తెలిపారు. దీంతో ఎస్జిటి పోస్టులకు బీఈడి అభ్యర్థులను అనుమతించే ఆ ఒక్క రూల్పై హైకోర్టు స్టే విధించింది. ఇది ఫ్రెండ్స్. ఇంకా ఇటువంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వారుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ అందరూ కూడా తప్పకుండా వీడియో లైక్ చేయండి. Thank you friends.